జీఎస్టీ రీఫండ్ల ముసుగులో ప్రభుత్వ ఖజానాకు గండికొట్టిన అక్రమార్కుల అరెస్టుల పర్వం కొనసాగుతోంది. తాజాగా వాణిజ్య పన్నుల శాఖకు చెందిన ఐదుగురిని అరెస్టు చేశారు. కమిషన్లకు కక్కుర్తి పడిన కొందరు జీఎస్టీ అధికారుల వల్ల అనర్హులు 60 కోట్లకు పైగా రీఫండ్లు పొందారు. ఈ కేసులో సీసీఎస్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
భారాస ప్రభుత్వ హయాంలో 2022 జూలై నుంచి 2023 నవంబరు వరకు జరిగిన రీఫండ్ అక్రమాలపై ఈ ఏడాది మార్చి 18న ETV Telangana లో పరిశోధనాత్మక కథనం వచ్చింది. ఈ బైక్ల తయారీ, టాల్కం పౌడర్ ఉత్పత్తి సంస్థల పేరుతో డీలర్ల అవతారమెత్తిన కొందరు అక్రమార్కులు సర్కార్ సొమ్మును దోచేశారు. వాణిజ్య పన్నుల శాఖలోని కొందరు అధికారులు అవినీతి పరులతో చేతులు కలిపి ఇష్టానుసారంగా రీఫండ్లిచ్చేశారు. హైదరాబాద్ రూరల్ డివిజన్, ప్రస్తుత మాదాపూర్ డివిజన్ పరిధిలో ఈ బాగోతం జరిగింది. డిప్యూటీ కమిషనర్ నుంచి డీసీటీఓ వరకు కమిషన్లు పంచుకున్నట్లు సమాచారం. 3 నుంచి 4 బోగస్ కంపెనీలకు సుమారు 60 కోట్ల రీఫండ్ చేసినట్లు తెలుస్తోంది. కొందరు అధికారులైతే తాను బదిలీ అయిన చోటుకు సైతం ఆ బోగస్ సంస్థల్ని బదిలీ చేసుకుని మరీ రీఫండ్లు ఇచ్చినట్లు తేలింది. ఈ బైక్ల అమ్మకాల్ని ప్రోత్సహించేందుకు కేంద్రం 5% జీఎస్టీ మాత్రమే విధిస్తోంది. దీన్ని ఆసరా చేసుకున్న అక్రమార్కులు మాదాపూర్ కేంద్రంగా బోగస్ సంస్థలకు తెరలేపారు. ఈ బైక్ల తయారీ నిమిత్తం జీఎస్టీ లైసెన్సులు తీసుకున్నారు. ఈ లైసెన్సులు ఇచ్చే ముందు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్హులకు మాత్రమే ఇవ్వాల్సి ఉంది. కానీ అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లకుండానే లైసెన్సులు ఇచ్చేశారు. ఆ సంస్థ వ్యాపార కార్యకలాపాలు చేస్తోందో లేదో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. బయట నుంచి ఈ బైక్ విడిభాగాలు తీసుకొచ్చినట్లు, వాటిపై 18% జీఎస్టీ చెల్లించినట్లు ఇన్వాయిస్లు సృష్టించారు. ఆ విడిభాగాల్ని అసెంబుల్ చేసి 5% జీఎస్టీతో ఈ బైక్లు అమ్మినట్లు బిల్లులు అప్లోడ్ చేశారు. విడిభాగాల విలువపై చెల్లించిన 18% జీఎస్టీలో కేంద్ర నిబంధన ప్రకారం 13% రాయితీ పొందారు. రూపాయి పెట్టుబడి పెట్టకుండా ప్రభుత్వ సొమ్మును దోచేసిన అక్రమార్కులు అధికారులకు అడిగినంత కమిషన్ ఇచ్చారు. కోటి రూపాయలు రీఫండ్ ఇస్తే 40 లక్షల నుంచి 50 లక్షల వరకు అధికారులు కమిషన్లు తీసుకున్నట్లు అభియోగాలు ఉన్నాయి. మాదాపూర్ సర్కిల్ పరిధిలో ఓ అధికారిణిని 2022 నవంబరు నుంచి 2023 ఆగస్టు వరకు 14 కోట్లకు పైగా రీఫండ్ చేశారు. మాదాపూర్ సర్కిల్లో మరో అధికారి 2022 ఏప్రిల్ నుంచి 2023 ఆగస్టు వరకు దాదాపు 26 కోట్లు రీఫండ్ చేశారు. ఇంకో అధికారి 2022 నవంబరు నుంచి గత ఏడాది ఆగస్టు వరకు 19 కోట్లు రీఫండ్లు ఇచ్చారు. ఈ ముగ్గురు అధికారులు కలిసి దాదాపు 60 కోట్ల మేర అనర్హులకు ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ టీకే శ్రీదేవి నేతృత్వంలో ఈ కుంభకోణం వెలుగులోకొచ్చింది. Madhapur division joint commissioner Geetha నేతృత్వంలో ప్రాథమిక పరిశీలన తర్వాత అక్రమాలు నిజమేనని తెలిసి సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ట్యాక్స్ కన్సల్టెంట్ చిరాగ్ శర్మ, కడపకు చెందిన రాజా రమేష్ రెడ్డి, గిరిధర్ రెడ్డితో పాటు మరికొందరిని అరెస్టు చేశారు. తాజాగా వాణిజ్య పన్నుల శాఖకు చెందిన Nalgonda division deputy commissioner Peethala Swarnakumar, Madhapur 1 circle కు చెందిన ఏసీ విశ్వకిరణ్, ఆబిడ్స్ సర్కిల్ కు చెందిన ఏసీ వేణుగోపాల్, మాదాపూర్ కు చెందిన సీనియర్ అసిస్టెంట్ మహిత, మరో డీసీటీఓ వెంకటరమణల్ని అరెస్టు చేశారు. వీరిని నాంపల్లి 12వ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా ఈ నెల 17వ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. CCS DCP Shweta, ACP Harish Kumar నేతృత్వంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందని సమాచారం.